జై భూలక్ష్మి మాతాకి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఊరిలో జరుగుతున్నటువంటి భూలక్ష్మి మాత జాతరకి రావడం అనేది జరిగింది. సంవత్సరంలో ఒకసారి అమ్మవారి జాతర జరుగుతుంది. అమ్మవారి జాతర మాకు ఎంతో ప్రత్యేకమనే చెప్పవచ్చు. సాయంత్రం 5 గంటలకి అమ్మవారి బండ్ల ప్రదక్షిణలు మొదలవుతాయి. 5 సార్లు ప్రదక్షిణలు చేస్తారు. అమ్మవారి బండ్ల ప్రదక్షిణలు అయిపోయాక రాత్రి 9 గంటలకి అమ్మవారికి బోనాలను సమర్పిస్తారు. మీరు కూడా చూసేయండి. చూసారుగా, ఈ విధంగా మాకు ఎంతో అద్భుతమైనటువంటి జ్ఞాపకాలు సంవత్సరంలో ఒక 2 రోజులు ఉంటాయి. అమ్మవారికి కుంకుమ అంటే చాలా ఇష్టం. అమ్మవారు సంవత్సరం అంతా మా దగ్గరే ఉన్న ఆ 2 రోజులు మాత్రం మాకు ఎంతో కొత్తగా కనిపిస్తారు. అమ్మవారి దర్శనానికి చుట్టుపక్కల ఊర్ల నుంచి, హైదరాబాద్ మహానగరం నుంచి కూడా అమ్మవారి దర్శనానికి భక్తులు వస్తారు. అమ్మవారి దర్శనానికి నేను కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ భక్తులతో పాటు నేను కూడా లైన్లో నిలబడి వెళ్ళాను. ఈ జనాల గుంపులో నాకు కూడా చెమటలు పట్టేశాయి. ఎప్పుడెప్పుడు దర్శనం అవుతుందా అని నేను ఎదురు చూస్తాను. అంతలోపే నాకు కూడా అమ్మవారిని దర్శించుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది. అమ్మవారిని చూడగానే నా మనసులో ఎంతో సంతోషం అనేది కలిగింది. ఈ విధంగా నేను మా బావగారితో పాటు వెళ్ళాను. తరువాత అమ్మవారికి ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయలు నేను సమర్పించాను. మరుసటి రోజున బావలతో కలిసి, తమ్ముళ్ళతో కలిసి చేనుకు వెళ్ళాను. వారితో ఎంతో సంతోషంగా బావలతో ఆటలు ఆడుతూ, స్నానాలు చేస్తూ, వాళ్ళను కింద మీద బోర్లిస్తూ, నేను బోర్లుతూ ఎంతో సంతోషంగా గడిపాము. తర్వాత స్నానాలు చేసుకొని మళ్ళీ అమ్మవారి దర్శనానికి రావడం అనేది జరిగింది. అమ్మవారి దర్శనం మరొకసారి చేసుకోగానే కుస్తుల పోటీలు అనేవి ఉంటాయి మా ఊర్లో. కుస్తుల పోటీలు చూడడానికి నేను కూడా వెళ్ళాను. ప్రతి సంవత్సరం మా ఊర్లో జాతరతో పాటు కుస్తులు కూడా జరుగుతాయి. ఇందులో కడెం కుస్తీ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. గ్రామ పెద్దలంతా కలిసి కుస్తుల పోటీలను నిర్వహిస్తారు. ఇందులో విజేతగా గెలిచినటువంటి వారికి నగదు బహుమతి ఉంటుంది, అదేవిధంగా కడెం బహుమతి ఉంటుంది, అదేవిధంగా ఉంగరం బహుమతి కూడా ఉంటుంది. ఈ సాంప్రదాయం అనేది 200 సంవత్సరాల నుంచి మా ఊర్లో జరుగుతుంది. మా ఊర్లో ఉన్నటువంటి అమ్మవారి ప్రత్యేకత ఏమిటి అని అంటే, అమ్మవారు గ్రామంలోకి ఒక అద్భుతమైనటువంటి సన్నివేశంతో రావడం అనేది జరిగింది. మా ఊరిలో ఉన్నటువంటి కుమ్మరి అతన్ని అమ్మవారు అనుసరిస్తూ రావడం అనేది జరిగిందంట. అలా అమ్మవారు ఈ మర్రి చెట్టు కింద వెలిసారంట. ఈ విధంగా ప్రతి సంవత్సరం మా ఊరిలో జాతర అనేది జరుగుతుంది. మరింత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. జై భూలక్ష్మి మాత.